హలో,
హలో.
ఎవరండి?
సార్ మాది ఒంగోలు సార్.
బ్రదర్ చెప్పండి బ్రదర్.
అదే మీ యొక్క వీడియో చూశాను నేను.
చెప్పండి బ్రదర్.
అదే షాలేం రాజు గారి గురించి.
చెప్పండి.
సార్ మీరేం చేస్తుంటారు సార్?
అసలు మీరెవరు, మీరు ఎందుకు కాల్ చేశారు చెప్తే దాన్ని బట్టి నేను చెప్తా.
అదే మీరు అదే యూట్యూబ్‌లో పెట్టారు కదా! మీరు ఫోన్ నెంబర్ పెట్టారు, వీడియో పెట్టారు.
అవును సార్, మీకేం కావాలి, అసలు మీరెవరు?
నేనొక కామన్ మ్యాన్ అండి.
కామన్ మ్యాన్ అంటే?
మామూలు సగటు మనిషి. కామన్ మ్యాన్ అంటే ఇంగ్లీష్‌లో, తెలుగులో సగటు మనిషి.
ఓకే.
అయితే మీరు షాలేం రాజుని సమర్థిస్తూ పెట్టారు కదా ఒక వీడియో. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఏ విషయంలో అడుగుతున్నా? నేను చాలా మాట్లాడా, 20 నిమిషాల పాటు మాట్లాడాను నేను.
అదే పూలు, మల్లెపూల విషయంలో మాట్లాడారు కదా! అదే ఆయన కరెక్ట్ అన్నారు కదా మీరు.
ఆయన కరెక్ట్ అని చెప్పలేదు సార్, నేను వివరణ ఇచ్చే దాని గురించి.
ఆ! ఆ!
ఆయన కరెక్ట్ ఈయన తప్పని నేను చెప్పలేదు, వివరణ ఇచ్చా.
ఆ! ఏమిచ్చారు మీరు వివరణ?
మీరు ఏ పాయింట్ మీద అడుగుతున్నారో చెప్తే దాని మీద నేను క్లియర్గా చెప్తా.
అదే కదా! నేను మల్లెపూలు అనే దాని మీద అడుగుతున్నా.
నేను ఆ ఒక్క పాయింట్ మీద కాదు సార్, నేను 20 నిమిషాలు మాట్లాడాను, దాంట్లో ఆ ఒక్క పాయింట్ మీదే మాట్లాడలేదు నేను.
హ్మ్.
మొత్తం వీడియో చూసారా?
చూసా. చూసా.
మరి
అదే దీని గురించే నేను అడుగుతున్నాను సార్ నేను.
మీరు ఎంత క్రిస్టియనా, హిందువా, ముస్లిమా, విశ్వాసియా, లేకపోతే ఒక
చెప్పాను కదా సార్ నేను సగటు మనిషి అని చెప్పాను కదా!
ఏం సార్ ఈ మీ విశ్వాసాన్ని మీరు చెప్పుకోవడానికి ఎందుకంత భయము?
సరే ఏమైనా అనుకోండి మీరు. సగటు మనిషిని అన్నాను.
మా సగటు మనిషిగా నేను ఎందుకు చెప్తాను సార్, మీరు అటు ఇటు కాకుండా ఎటు కాకుండా ఉంటే. ఇప్పుడు మీరు క్రిస్టియన్ అనుకోండి, ఎందుకు బ్రదర్ మీరు John paul బ్రదర్ మీద మీరు అట్లా మాట్లాడారు, లేకపోతే షాలేం రాజు గారు చేసింది తప్పు కదా అన్నట్టు మాట్లాడితే ఓకే.
హ్మ్.
లేకపోతే ఒక హైందవుడు అనుకోండి, ఎందుకంటే మీరు మా క్రైస్తవులందరూ కలిసి మా హిందువుల మీద పడుతున్నారని అడగడం ఒకటి ఉంది. సో అట్లా మీరు కామన్ మ్యాన్ అంటే దాని దేనికి సంబంధించింది అది?
ఓకే.
ఇప్పుడు అట్లానే షాలేం రాజు గారు మీరు ఎట్లా కామన్ మ్యాన్ అన్నారు, ఇన్ జనరల్ గా చెప్పిన స్టేట్మెంట్ మరి అది ఎందుకు దాన్ని అంత హైప్ తీసుకొస్తున్నారు మరి?
హ్మ్. జనరల్‌గా చెప్పాడా?
ఎలా చెప్పాడు మరి? ఎవరైనా పాయింట్అవుట్ చేసి చెప్పాడా
ఆ! అంటే అట్టగా జనరల్ అనిపించిందండి మీకు? ఎలా జనరల్ అనిపించిందో చెప్పగలరా?
సార్? నేను అందుకే అంటున్నాను సార్, మీరు అసలు మీది ఏంటో తెలిస్తే దాన్ని బట్టి నేను మాట్లాడతా. మీరు క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ అని ఓపెన్గా చెప్పండి, I'm believer అని చెప్పండి. నేను పాస్టర్ అయితే పాస్టర్ అని చెప్పండి, లేదు నేను పూజారి అంటే పూజారి అని చెప్పండి.
ఓకే.
ఏముంది దాంట్లో?
సమాధానం చెప్పేదానికి ఇన్ని విషయాలు కావాలా సార్?
కావాలి సార్, మరి కావాలి మరి.
అడిగిన క్వెషన్ అడిగినప్పుడు సమాధానం చెప్పనీకి.
ఎవరు నాకు 100 మంది కాల్ చేస్తూ ఉంటారు సార్, నేను ఎంతమందికి చెప్పుకుంటా పోలేను కదా.
అట్లా కాదు సార్. మీరు మాట్లాడినప్పుడు దాని మీద మీరు
ఇప్పుడు మీ ప్లేస్లో John paul బ్రదర్ అనుకో, ఆయన మీద ఎందుకు వీడియో చేశానని నేను చెప్తా, ఎందుకు చేశాను ఏంటి, నాకు ఫోన్ చేయడం అనుకోండి.
సబ్జెక్ట్ అది కాదు కదా!
ఒకవేళ
John paul సబ్జెక్ట్ కాదు కదా సార్ ఇది.
John paul సబ్జెక్ట్ అయినా మీరు ఇంతకు నేను 2 వీడియోలు చేశాను బ్రదర్, ఏ వీడియో గురించి మాట్లాడుతున్నారు?
John paul అదే మన షాలేం రాజు గురించి సపోర్ట్ చేస్తూ మాట్లాడారు మీరు.
మరి ఆయనేం మాట్లాడలేదు. జాన్ పాల్ బ్రదరే నాకు ఇంతవరకు ఫోన్ చేయలేదు. మరి మీరెందుకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు మరి?
అయ్యో! మళ్ళా జాన్ పాల్ అంటారండి మీరు. జాన్ పాల్ గురించి చెప్పట్లేదు నేను.
అవును బ్రదర్, నేను John paul బ్రదర్ గురించి చెప్పట్లేదు. మీరు ఏ విశ్వాసాన్ని బిలీవ్ చేస్తున్నారో చెప్పడానికే మీరు ఇంత తర్జన భర్జన పడుతున్నారు.
ఆ!
ఇన్ జనరల్ గా చెప్పిన ఒక స్టేట్మెంట్ ని పట్టుకొని దాన్ని ఎట్లా మీరు హైప్ తీసుకొని వద్దాం అనుకుంటున్నారని నేను అడుగుతున్నా. మరి దానికి ఆన్సర్ చెప్పండి.
జనరల్ అంటారు అది.
మరి జనరల్ కాబట్టి ఎవరిని పాయింట్అవుట్ చేస్తూ చెప్పాడు?
ఇప్పుడు బజారు మనుషులు అంటే జనరల్ అదే.
ఎవరిని పాయింట్అవుట్ చేస్తూ చెప్పాడు చెప్పండి సార్. మీరు ఎవరైనా పేరు చెప్పాడా, లేకపోతే ఏదైనా మతాన్ని ఉద్దేశించి చెప్పాడా?
ఆ! ఆ!
చెప్పండి, మీరు చెప్పండి
అట్లాగా సార్ అది. ఇప్పుడు
సార్. ఇంతకు మీరు ఎవరు చెప్తున్నారో చెప్పట్లేదా?
చెప్పాను కదా! కామన్ మ్యాన్, సగటు మనిషి.
ఆయన కూడా ఇన్ జనరల్గా చెప్పాడు సార్. నా సమాధానం కూడా అయిపోయింది.
అంతేనా? అంటే మీరు మాట్లాడే ఓపిక కూడా లేదు మీకు.
మీరు ఎవరో చెప్పకుండా మీరు ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి ఎందుకు అంత ఫీల్ అయిపోతున్నారు సార్ మీరు? నాకు అర్థం కాదు.
చెప్పాను కదా! పోనీ మీరు ఇంట్రొడ్యూస్ చేసుకోండి. మీరెవరు?
మీరు ఆల్రెడీ వీడియో చూశారు, నా వీడియో చూశారు.
మీరెక్కడుంటారు? మీరెవరు? మీ పేరేంటి? మీరెక్కడుంటారు?
ఫోన్ చేసింది ఎవరు?
మీరేమైనా అడ్రస్ చెప్పగలరా?
నేను అన్నీ చెప్తాను సార్, నేను అన్నీ చెప్తా, నాకేం భయం లేదు.
హ్మ్. మీరు చెప్పండి. పోనీ తర్వాత నేను కూడా చెప్తాను.
నేను అన్నీ చెప్తా, నాకేం భయం లేదు.
ఆ! భయం ఎందుకులెండి.
నేను తప్పు చేస్తే కదా ఏమన్నా భయపడడానికి. మీరు ఫోన్ చేశారు, ఇప్పుడు మీరు ఎవరికైనా ఫోన్ చేశారండి, లేదా మీకెవరైనా ఫోన్ చేశారు, నువ్వు అసలు నీ సంగతి ఏంటో చెప్పు, నేను మాట్లాడతానంటారా?
దానికి భయం గియం. ఓకే. నేను అట్లేం అనలేదే. నీ సంగతి ఏందో చెప్పమనలే.
మరి మీరు కాదు బ్రదర్, కాదు.
మీరు మాట్లాడిన వీడియో మీద నేను వివరణ అడుగుతున్నా. ఓకే.
ఇప్పుడు మీరే సరే, మీకే ఎవరో ఫోన్ చేశారు, ఇప్పుడు నీ పేరేంటి, నువ్వు ఎక్కడ ఉంటావు, అసలు అది ఎందుకు మాట్లాడంటే అసలు ఫోన్ చేసినారు ఎవరో తెలియాలి కదా మనకి మామూలుగా.
హ్మ్. హ్మ్. కామన్ మ్యాన్ అని చెప్పాను కదా!
నేను కూడా చెప్తున్నా కదా, ఇన్ జనరల్గా చెప్పాడని చెప్తున్నాగా.
కామన్ మ్యాన్.
అది జనరలైజ్డ్గా చెప్పిందని చెప్తున్నా కదా.
అది ఎట్లా జనరల్ ఇప్పుడు?
పోనీ దాని మీద క్వశ్చన్ చేశాను నేను, ఎవరిని ఉద్దేశించి చెప్పాడు, ఏ మతాన్ని ఉద్దేశించి చెప్పాడు, పోనీ ఎవరిని పాయింట్అవుట్ చేసి చెప్పాడంటే మీ దగ్గర సమాధానం లేదు.
ఎందుకు లేదు? నేను అడుగుతున్నాను కదా!
ఏం అడుగుతున్నారు?
నేను ఇప్పుడు
మీ గురించి మీరు ఇంట్రడ్యూస్ సరిగ్గా చేసుకోవట్లేదు, మీరు ఇంకేం అడుగుతున్నారు మీరు? సరే, ఎవరికైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఎందుకో చదువుకున్న లాగా అనిపిస్తున్నారు నాకు, correct me if I'm wrong.
ఇంట్రడ్యూస్ చెప్పండి. అవునవును. ఆ!
ఎవరికైనా ఒకళ్ళు ఫోన్ చేసినప్పుడు మన సెల్ఫ్ ఇంట్రడ్యూస్ చేసుకోవడం మినిమం సార్ అది.
ఓకే. నేను చెప్పట్లేదు. నేను చెప్తున్నాను కదా! సెల్ఫ్ ఇంట్రొడ్యూషన్ అంటే ఏం చెప్పాలా?
చెప్పండి, అసలు మీరు ఎవరు, మీరు ఏ విశ్వాసానికి సంబంధించిన వాళ్ళు?
దానికి విశ్వాసానికి దానికి సంబంధం ఏముందండి? కామన్ మ్యాన్ అండి.
ఎందుకు లేదు బ్రదర్?
ఆయన కూడా కామన్ మ్యాన్‌గా అన్నాడు కదా!
ఇప్పుడు ఒక నిమిషం బ్రదర్, ఇప్పుడు ఎవరి విశ్వాసాన్ని బట్టి మీకు ఎందుకు అంటే, ఇప్పుడు నాస్తికులు అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎంత చెప్పినా బుర్రకెక్కదు.
ఇప్పుడు ఆ! ఓకే. ఆ!
అలాంటి వాళ్ళతో
ఇది నాస్తికత్వానికి సంబంధించినటువంటి క్వెషన్ కాదు కదండీ ఇది. జనరల్ క్వెషన్ కదా! మీరన్నారు జనరల్‌గా అన్నారన్నారు. ఇది జనరల్ క్వెషను.
అంతే కదా.
బ్రదర్ ఇన్ జనరల్‌గా అన్నప్పుడు మీరు కామన్ మ్యాన్ అన్నప్పుడు కామన్ జనరల్ మ్యాన్ జనరల్‌గానే జెనరిక్‌గా చెప్పిన సబ్జెక్ట్ అది, జెనరిక్‌గా చెప్పిన ఎగ్జాంపుల్ అది అని చెప్పాను నేను గూడా.
ఎట్లా జనరిక్ అవుతుంది వాళ్ళు?
కాదని చెప్పడానికి మీరెవరు?
ఇప్పుడు ఒక విషయం చెప్పనా,
మీరెవరు కాదని చెప్పడానికి?
మీరెవరు వీడియో చేయనీకి దాన్ని సమర్థిస్తూ?
దేని మీద? మీకొచ్చిన ప్రాబ్లమ్ ఏంటి?
అదే దాని మీద అదే ఇట్లా సమర్థించుకుంటూ పోతే ఎట్లా బ్రదర్?
మీకొచ్చిన మీకొచ్చిన ప్రాబ్లమ్ ఏంటి?
ఇప్పుడు క్రిస్టియానిటీ అనేది అది చెప్తున్నా వినండి, ఒక నిమిషం వినండి.
మీకొచ్చిన ప్రాబ్లమ్ ఏంటో చెప్పండి ఫస్ట్. ఆ! ఆ! మీరు ఫస్ట్ ఎవరో చెప్పండి బ్రదర్, తర్వాత వింటా నేను.
ఇప్పుడు నేను చెప్పాను కానీ మీరు అర్థం చేసుకోవట్లేదు.
మీరు who are you? Just introduce yourself first.
నేను ఒక విషయం వినండి బ్రదర్, మీరు
I am asking a simple straight question. Please introduce yourself.
అది మీరు చెప్పండి, మీరు మీ పేరు మీ అడ్రస్ చెప్పండి, నా చెప్తాను.
నేను తెలుగులో చెప్పాను. నేను ఇంగ్లీష్‌లో చెప్పాను. ఉర్దూలో చెప్పమన్నా సారీ ఏమంటారు హిందీలో చెప్పమన్నా హిందీలో అయినా చెప్తాను. ఆ!
అట్లా కాదు బ్రదర్, ఒక మాట మీరు వినండి. ఎందుకంటే ఇప్పుడు మనమేమి, నేను చెప్పాను కదండి,
మీరెవరు బ్రదర్? మీరు పాస్టరా?
నేను కామన్ మ్యాన్ అని చెప్పాను కదా.
మీరు క్రిస్టియనా?
అయ్యో అదేంటండి, కామన్ మ్యాన్ అడగకూడదా?
ఇది ఏం బ్రదర్ ఇలా ఉన్నారేంది బ్రదర్ మీరు?
అయ్యో కామన్ మ్యాన్ అడగకూడదా?
అయ్యో దేవా!
మీరేమన్నారు?
మీరు సరే ఒక పని చేయండి బ్రదర్.
మీరేమన్నారు? ఇన్ జనరల్ అన్నారు.
ఆహాహా!
జనరల్ క్వశ్చన్కి జనరల్ వ్యక్తే కదా సమాధానం అడుగుతాడు.
ఇప్పుడు ఇప్పుడు అది కాదు బ్రదర్. ఇప్పుడు మన సెల్ఫ్ మనం చెప్పుకోవడానికి ఎందుకంత భయమేస్తుంది మీకు?
సార్
నాకు అర్థం కాదు.
అయ్యో భయం ఎందుకండి? అయ్యో భలేవారండి, మనం ఏమన్నా ఇదేమన్నా దాన్ని ఎలా చెప్పాలి అర్థం అట్లాగే మీరు ఇన్ జనరల్ క్వశ్చన్ అడిగారు అన్నారు, నేను ఒక జనరల్గా అడుగుతున్నాను.
ఆ! ఆ! ఆ!
దానికి ఇది ఇంకొకటి రిలీజియన్స్ ఇవన్నీ అవసరం ఏముంది కదా?
కాదు అది కాదు బ్రదర్.
ఒకటి బ్రదర్, ఒకటి బ్రదర్, ఒకటి ఒక్క నిమిషం నాకు కొంచెం మీరు ఫోన్ కట్ చేయకండి, ఒక్క నిమిషం నాకు టైం ఇవ్వండి.
ఇప్పుడు ఎహె ఆ! మీ బ్రదర్ నేను అస్సలు కట్ చేయను. నేను అసలు కట్ చేయను.
కట్ చేయకండి.
కట్ చేసి పారిపోయే రకాన్ని కాదు నేను.
ఓకే ఓకే మంచిది మంచిది, ఓకే ఓకే, నా మాట
ఆ! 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 ఫస్ట్ నేనేమంటున్నానంటే మాట్లాడదాం. మీరు అడిగిన దానికి నేను ఖచ్చితంగా సమాధానం చెప్తా.
ఓకే ఓకే
అయితే ఫస్ట్ దానికంటే ముందు అసలు మీరెవరు అనే దాన్ని కొంచెం ఇంట్రొడ్యూస్ చేసుకోండి బ్రదర్ అంటున్నా నేను అంతే. అంతకుమించి నేను మిమ్మల్ని ఏం అడగట్లేదు.
సరే సరే
I am not expecting anything else.
సరే ఓకే, నేను చెప్తాను. మరి ఏంటారు మీరు?
ఆ! ఆ! చెప్పండి.
నేను ఒక క్రిస్టియన్, ఓకేనా?
ఓకే. మంచిది. ఆ!
ఇంకేం కావాలి మీకు? ఇంకేం అడగండి మీరు, నా గురించి అడగండి చెప్తాను.
అహా! అదే బ్రదర్ అయిపోయింది కదా! మీరు ఏ విశ్వాసాన్ని అన్నారు? మీరు క్రిస్టియన్ అన్నారు. అయిపోయింది కదా! మీరు పాస్టర్ అయితే కాదు కదా! ఒక విశ్వాసి కదా!
పాస్టర్ అనుకోండి. అనుకోండి బ్రదర్, మీరు అనుకోండి, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అనుకోండి.
ఆ! సరే బ్రదర్ చెప్పండి. ఆ! సరే.
అనుకోండి బ్రదర్, దాని తప్పే ఉంది.
ఆ!
ఇప్పుడు ఒక వ్యక్తి యొక్క మాటలను బట్టి, ఇప్పుడు మాటలను బట్టి ఒకటి బ్రదర్, ఒకటి మన మాటలను బట్టి అవతలి వ్యక్తి యొక్క కొంతైనా గెస్ చేయొచ్చు, అది మీరు ఆలోచించవచ్చు.
ఒక పాస్టర్ అయ్యుండి అనుకోండి అని అంటున్నారు గదా! అందుకని నవ్వొస్తుంది. నా బ్రదర్ నేను ఓపెన్‌గా హానెస్ట్‌గా చెప్తున్నా.
అంటే చెప్పండి.
నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 కాల్స్ వచ్చుంటే 8 మంది కాల్స్‌లో ఐదుగురు దైవజనులు ఫోను చేసి మాట్లాడారు నాతో.
ఓకే ఓకే, ఏమన్నారు?
కానీ మీలాగా ఇలా మాట్లాడలేదు. మీ వాళ్ళు ఏ ప్రాంతం నుంచి ఫోను చేస్తున్నారు?
నేనేం అనలేదు కదండి.
వాళ్ళ పేరేంటి? వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏ సంఘాన్ని నడుపుతున్నారు? ఇది మాట్లాడిన తర్వాత, ఇవి చెప్పిన తర్వాత బ్రదర్ మీరు చాలా చక్కగా మాట్లాడారని నాకు నేను మాట్లాడడం జరిగింది.
ఈ ఇంకొక ముగ్గురులో ఇంకొక ముగ్గురు విశ్వాసులు ఫోన్ చేశారు.
నేను అలాగే మాట్లాడుతున్నాను కదండి.
అట్లనే ఇంకొక ఇద్దరు John paul బ్రదర్ని ఏమంటారు బేస్ చేసుకొని ఆ బ్రదర్ చెప్పిన దాంట్లో తప్పేముంది అని ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
సో దైవ సేవకుడిగా చెప్పుకోవడం తప్పే ఉంది బ్రదర్, ఏం లేదు కదా దాంట్లో.
సరే, నేను ఒకటి బ్రదర్, నేను మీతో ఒక్క నిమిషం మాట్లాడతాను. నేను నా మాట వినండి.
చెప్పండి చెప్పండి.
మనము వాక్యానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలండి క్రైస్తవుడు అంటే. మీరు క్రైస్తవులే నేను అనుకుంటున్నాను.
ఓకే.
అంటే నేను మిమ్మల్ని అడగలేదు ఆ మాట. వాక్యానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలి.
ఎస్, ఇవ్వాలి సార్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే సమాజాన్ని రెస్పెక్ట్ చేయాలి, గౌరవించాలి సమాజాన్ని.
Okay okay okay.
వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళు మనం ఆ వ్యక్తిని ఇప్పుడు యేసుప్రభు ఒక వ్యభిచారిని అమ్మ అని పిలిచాడు, ఓకేనా?
ఎస్, అవును సార్.
అయితే అదే షాలేం రాజు గారు పూలమ్ముకునేటటువంటి ఒక పర్సన్ని వాడు ఈడు అని మాట్లాడాడు.
ఓకే.
ఒక సేవకుడిగా, ఆ సేవకుడు అంటే ఎవరు? సమాజానికి ఆదర్శవంతమైనటువంటి ఒక పర్సన్. సమాజాన్ని ఒక మంచి మార్గంలో, క్రైస్తవ మార్గంలో కొన్ని వేల మందిని దేవుని వైపు నడిపించేటటువంటి ఒక సేవకుడు, ఒక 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 మాదిరి, ఒక ఒక అతను చూస్తూ మనం చాలా మందిని అతని బాటలో నడవాల్సినటువంటి వ్యక్తులం.
అది నడిచే విధానాన్ని బట్టి ఉంటుంది సార్. సరే చెప్పండి, మీరు చెప్పండి.
మాట వినండి, అంటే అతన్ని మనం ఫాలో అవుతున్నాం, ఫాలోవర్స్ అంటారు, అతన్ని మనం ఫాలో అవుతున్నాం.
మీరు చెప్పండి. చెప్పండి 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 చెప్పండి.
ఫాలో అవుతున్నటువంటి వ్యక్తి
చెప్పండి సార్. చెప్పండి.
యేసు ప్రభువుకు మాదిరిగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఎస్,
యేసు ప్రభు ఒక వ్యభిచారిని చూసి అమ్మాయిని సంబోధించాడు.
అవును.
మరి ఒక సేవకుడేండి కొన్ని వేల మందిని దేవుని వైపు నడిపించినటువంటి వ్యక్తి వాడు ఈడు అనడం అనేది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి.
సరే, ఈ పాయింట్ దగ్గర మాట్లాడదామా? ఈ పాయింట్ దగ్గర ఫస్ట్.
అలాగే మాట్లాడదాం, చెప్పండి.
అదే యేసు ప్రభు వారు హేరోదుని గుంటనక్క అన్నాడు.
హేరోదుని
గుంటనక్క.
ఎక్కడ ఉంది అది బైబిల్లో?
ఏం సార్ మీరు పాస్టర్ అంటున్నారే?
అలాగా సార్, మీరు చెప్పండి. మీరు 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 క్వశ్చన్ని మీరు రేజ్ చేశారు కాబట్టి అది ఎక్కడ ఉంది, ఏ ఏ ఏ వచనంలో ఉంది, ఏ అధ్యాయంలో ఉంది చెప్పగలరా?
నేను విత్ రిఫరెన్స్తో కూడా పెడతా సార్ నేను.
చెప్పండి, మీరు చెప్పండి ఇప్పుడు.
ఇప్పుడు మీరు నేను ఇది మీరు పాస్టర్ అన్నాను ఎందుకంటున్నానంటే, ఇది పాస్టర్ అంటే నార్మల్ విశ్వాసి తెలియకపోవడం వేరే, కానీ పాస్టర్లకు కూడా తెలియకపోవడం ఏంటన్నది నాకు అదే, అందుకని నేను అంటున్నాను అనమాట.
అది సార్, నేను అదే క్వశ్చన్ మీకు కూడా వేస్తున్నాను.
ఏమని?
అదే షాలేం రాజు గారికి వాడు ఈడు అనేటటువంటి
అదే బ్రదర్ నేను చెప్తున్నాను, అదే యేసు ప్రభు వారు మీరు వెళ్ళి ఆ గుంట నక్కతో చెప్పండి.
ఇప్పుడు నేను దాన్ని మీరు నాకు వేసారు, మరి నేను ఇతను వేస్తే దీన్ని మీరు తీసుకోవట్లా, అది ఎక్కడుందో చెప్పమంటున్నారు, మీరు చెప్పట్లా, రెఫరెన్స్ చెప్పట్లా.
మీరు అదే నేను ఒక్క మీరు లైన్లో నిమిషం సార్, లైన్లో ఉండండి, లైన్లో ఉండండి.
చెప్పండి చెప్పండి.
నేను మీకు విత్ రిఫరెన్స్ సహా చెప్తా, ఓకేనా?
చెప్పండి. నేను బైబిల్ దగ్గరే ఉంది నా దగ్గర, చెప్పండి.
Okay sir.
నేను Bible చూసి నేను మీకు దానికి వివరణ ఇస్తాను.
Okay okay. ఓకే సార్, ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
చెప్పండి. అలాగే.
సార్ లూకా సువార్త 13వ అధ్యాయం 32వ వచనం సార్, చదవండి.
ఓకే ఓకే, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, నేను బైబిల్ తీస్తున్నాను. లూకా సువార్త 13 అధ్యాయం
32 చదవండి.
13:32.
ఉమ్,
ఒక్క సెకండ్ అండి. ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలాగు చెప్పుడి, ఇదిగో నేడును రేపును దయ్యములను వెళ్ళగొట్టుచు స్వస్థపరచు నుండి మూడవ దినమున పూర్ణ సిద్ధి పొందెదను అని ఉంది.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఇక్కడ నక్కని ఎవరిని అన్నారనేది మీకు క్లారిటీగా తెలుసా మీకు?
ఎవరినన్నారు సార్ మీరు చెప్పండి? ఎవరినన్నారు సార్ చెప్పండి?
ఏ రోజున అనలేదండి ఆ మాట.
ఎవరినన్నాడు?
ఇస్కరియోతు యూదా అని అన్నాడు ఆ మాట. మీరు కొంచెం బాగా చదవండి.
ఇస్కరియోతు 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 యూదా అని అన్నాడా?
యూదా ఉన్నాడు కదా, యూదా అని అన్నాడు ఆ మాట.
ఏమని?
యూదా ఏం చేశాడంటే యేసుప్రభుని సంపనీకి వాళ్ళకి అప్పచెప్తున్నాడు.
ఆ, ఉమ్, ఆ, ఆ,
అప్పచెప్తున్నప్పుడు అతను నక్క వినయం చూపించినప్పుడు ఆ నక్కతో చెప్పమంటాడు, నన్ను చంపనీకి వాళ్ళు ఎవర్రా బాబు?
ఆ. ఎవరిని ఒక్క నిమిషం, ఎవరిని చంపమంటాడు?
అదే యేసుప్రభుని అప్పచెప్తున్నాడు కదా వాళ్ళకి.
చెప్తున్నాడు సార్. ఇస్కరియోతు యూదాకు చెప్పమని ఎవరు చెప్తున్నారు? ఎవరిని చెప్పమంటున్నాడు వెళ్ళి?
ఎవరిని?
చెప్పమంటున్నాడు వెళ్ళి.
అదే సార్, అక్కడ ఉన్నటువంటి పరిశీలన చూసి చెప్తున్నాడు సార్ ఆయన.
ఇస్కరియోతు యూదా, ఇస్కరియోతు యూదా ఎప్పుడు సార్ ఇంతకీ వదిలిపెట్టేసింది యేసు ప్రభు వారిని?
పైన వచ్చిన చదవండి మీరు. ఆ గడియలోనే కొందరు పరిశీలనలు వచ్చి, నువ్వు ఇక్కడ నుండి బయలుదేరి పొమ్ము, ఏ రోజు నిన్ను చంపగోరుచున్నాడని ఆయనతో చెప్పగా.
ఆ, అయిందా? అర్థమైందా?
అర్థమైందా?
చదివారా?
ఓకే.
ఏమర్థమైంది మీకు?
అప్పుడు ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలాగు చెప్పుడి.
ఆ, ఆ.
నక్క అనేది ఏ రోజున గురించి చెప్పలా?
అయ్యో దేవా, ఇప్పుడే కాదు బ్రదర్, మీరు పైన చదివారు.
మీకు ఒకటి చెప్పనా? మీకు
ఆ,
బైబిల్ అనేది ఒకటి ఫస్ట్ వాక్యం అక్షరమైంది.
చెప్పండి. ఆ, చెప్పండి
అక్షరం అంటే ఒక అక్షర రూపం దాల్చింది.
బ్రదర్. నాకు ఇవన్నీ చెప్పొద్దండి ప్లీజ్. నేను బైబిల్ చదివిన వాడిని, నాకు తెలుసు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నా మాట వినండి, నా మాట వినండి.
ఆ,
అక్షరము అలంకారం అయింటది, అలంకారంలో మర్మం ఉంటది. ఈ మర్మాన్ని రకరకాలుగా బోధిస్తారు.
దీంట్లో పోని మీరు చెప్పండి, అలంకారం ఏంటి? ఇంతకు ఎవరిని అన్నాడు, ఎందుకన్నాడు మీరు చెప్పండి పోని.
ఇప్పుడు
సార్ బ్రదర్, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏదో నిరూపించుకోవడానికి బైబిల్ మాత్రం తప్పుగా చేయొద్దు, చెప్తున్నా ముందే.
ఓకే ఓకే ఓకే, నేను కాదనట్లేదు.
ఓకే, కావాలంటే నా పాయింట్ వదిలేమంటే కానీ వదిలేస్తా, ఓకేనా?
ఇప్పుడు ఓకే ఓకే, సరే సరే సరే, దీని గురించి మాట్లాడు సార్, మీకు అర్థం కావట్లేదు కాబట్టి నేను ఒక విషయం చెప్తాను.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు నక్కాని ఎవరిని అన్నాడు? ఏ రోజు రాజుని అన్నాడని మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం తీసుకుందాం. ఒక పర్సన్ అన్నాడా, ఒక వ్యవస్థను అన్నాడా?
మీరు చెప్పండి, ఆన్సర్ చెప్పండి. ఇప్పుడు దాన్ని పక్కన పెడదాం.
సార్ నాకు ఇవన్నీ వద్దు సార్, మీరు కొత్తగా నాకు బోధించకండి, అర్థమైందా?
అయ్యో, ఇప్పుడు ఒక వ్యక్తిని, ఒక పర్సన్ అన్నాడా, ఒక వ్యవస్థను అన్నాడా?
ఎవరినన్నాడు మీరు చెప్పండి పోనీ.
ఇప్పుడు ఒక వ్యక్తిని అన్నాడు. ఏ రోజు మీరే చెప్తున్నారు కదా, ఏ రోజున అన్నాడని మీరే, ఏ రోజున అన్నాడని మీరే చెప్తున్నారు.
ఎవరినన్నాడు సార్? ఎవరినన్నాడు? మీరు చెప్పండి, మీరు చెప్పండి ఎవరినన్నాడు?
అందులో కూడా అలా ఉంది, ఏ రోజునే అన్నాడు.
ఇందాక ఇస్కరియోతు యూదా అని అన్నారుగా మీరు.
ఓకే సరే, అది పక్కన పెట్టండి బ్రదర్. అది నేను మీకు మీకు అయ్యో, మనము దేని గురించి మాట్లాడుతున్నాం?
ఎందుకు పక్కన పెడదాం? ముందు ఈ పాయింట్ క్లియర్ చేయండి, నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం.
నేను మనము
మీరు కాదు బ్రదర్, మీరు ఏమన్నారు? ఒక పాస్టర్ అయ్యుండి సమాజానికి ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అని అన్నారు కదా మీరు.
మనము ఓకే, అవును
అలా మాట్లాడే యేసుప్రభు వారు ఎక్కడన్నా మాట్లాడారా? ఆయన ఒక పాపిని పట్టుకొని మా వేశ్యను కూడా పట్టుకొని కూడా అమ్మ అన్నాడు అని అన్నప్పుడు నేను ఈ ఎగ్జాంపుల్ చెప్పాను.
అవునండి, అవును
నేను ఆ యేసు ప్రభు వారే మళ్ళీ ఇట్లా అన్నప్పుడు మీరేమన్నారు?
కరెక్టే, ఓకే, నేను కాదనట్లేదు. ఇప్పుడు
ఓహో బ్రదర్, మీరు అసలు లేనే లేదన్నారు ఫస్ట్.
సరే ఓకే, ఒక్క నిమిషం అండి, నా మాట వినండి,
రెండోది ఏమన్నారు అంటే అసలు అది ఇస్కరియోతు యూదా గురించి అన్నారన్నారు.
నా మాట వినండి బ్రదర్, నా మాట వినండి.
ఇప్పుడు మూడో ఏంటంటే మళ్ళీ ఇప్పుడు హేరోదు గురించి అన్నాడు అని అంటున్నారు.
సరే, మీరు చెప్పిన మీ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను వస్తున్నా, మీ దగ్గరికే వస్తున్నా, మీ మాటని నేను అంగీకరిస్తున్నాను కదా, నేను మీ మాటని ఆయన ఏమన్నాడు, ఒక మీ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకోండి, ఏ రోజున అన్నాడు.
చెప్పండి. చెప్పండి బ్రదర్. చెప్పండి.
వ్యక్తిని అన్నాడా, వ్యవస్థను అన్నాడా?
సరే, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరినన్నాడు చెప్పండి సార్. నా పాయింట్ ఆఫ్ వ్యూ ఎందుకు?
సరే అది వదిలేయండి సార్.
నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను క్లియర్గా ఉంది. ఇది మరీ బాగుంది.
నీ పాయింట్ ఆఫ్, నేను అందుకనే కదా వదిలేయండి అంటున్నాను కదా.
నేను చెప్పిందేమో వ్యాలిడ్ పాయింట్ వదిలేయాలా, మీరు చెప్పందేమో దాన్ని పట్టించుకోవాలా?
ఆహా
ఏమి సార్ మీరు
సార్, నేను నా విషయం అర్థమైందా మీకు?
మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటో స్ట్రైట్గా చెప్పండి.
అదే చెప్పాను కదా, ఏ రోజున అన్నారని మీరు అంటున్నారు, నేను అదే అంటున్నాను అనుకోండి, నేను అదే అంటున్నా, పోనీ నాదే తప్పు అనుకోండి ఒక మాట.
అయిపోయింది సార్, సింపుల్గా అయిపోయింది కదా, సింపుల్గా అయిపోయింది కదా.
అయ్యో బాబు, అంటే మీ ఉద్దేశం ఎట్లా ఉందంటే అవతలోడి దగ్గర తప్పులు పట్టుకునే దానికి ప్రయత్నం చేస్తారు, కానీ మీ తప్పును సరిదిద్దుకునే దానికి ప్రయత్నం చేయరు. అదే నా క్రైస్తవం నేర్పించింది మీకు.
నేను అట్లా నేను సార్ మీరు చేస్తున్నది అది.
నేనేమన్నట్టు నేను సరిదిద్దుకున్నాను కదా, నేను సరిదిద్దుకున్నాను కదా, నేను అయ్యో బ్రదర్, నేను సరిదిద్దుకున్నాను కదా, నేను సరిదిద్దుకున్నాను కదా, నేను అది
తెలియకపోతే తెలుసుకోవాలి, అంతేగా. నేను పాస్టర్నే కదా, నాకు అన్ని తెలుసు అన్న దాంట్లో ఉండకూడదు ఎప్పుడైనా. మీరు ఎప్పుడు దిద్దుకున్నారు బ్రదర్? ఇప్పుడు అన్ని అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంక నేను ఆ పాయింట్ వదలకపోతుండేసరికి అప్పుడు మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు. లేకపోతే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకుందాం, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకుందాం అన్నది ఎవరు?
మరి ఇప్పుడు మీరు ఇప్పుడు నాది వదిలేయండి సార్, నాది వదిలేయండి, నేను తప్పని ఒప్పుకుంటున్నాను కదా.
మీరే.
ఓకే ఓకే, తప్పని ఒప్పుకుంటున్నా, మీరు ఒప్పుకుంటారా?
ఇది మరి ఎందుకు నన్ను బ్లేమ్ చేస్తారు మళ్ళీ?
సరే మీరు ఒప్పుకుంటారా? మీరు అన్నమాట బ్లేమ్ చేయలేదండి, నేను మిమ్మల్ని, మీరు తప్పని ఒప్పుకుంటారా?
నన్ను బ్లేమ్ చేస్తారు ఎందుకు బ్రదర్ మళ్ళీ?
నేను ఒప్పుకున్నాను కదా, మరి మీరు ఒప్పుకోగలరా?
నేను ఖచ్చితంగా ఒప్పుకుంటా బ్రదర్, నేను చేసింది ఏమైనా తప్పు అయితే నేను ఖచ్చితంగా ఒప్పుకుంటా.
తప్పు అయితే ఏంటండి, తప్పే కదా అది.
ఏది తప్పు?
అతను అలా మాట్లాడడం తప్పు కదా. అది ఇతను ఒక పర్సన్ అన్నాడు. అంటే మీరు ఎట్లా ఉన్నారంటే, మీ యొక్క ఆలోచన విధానం ఎట్లా ఉందంటే,
ఎలా ఉంది?
ఏ రోజు ఆయన షాలేం రాజును గొప్ప చేసుకునే దానికోసం యేసు ప్రభువుని కూడా తప్పు పడుతున్నారు మీరు.
ఏంటి బ్రదర్ ఇలా ఉన్నారేంటి బ్రదర్ మీరు అసలు?
ఇలా అదే చెప్తున్నాను కదా, మీరు యేసు ప్రభు నక్కాను లేదా అంటున్నారు.
అయ్యో దేవా యేసయ్యా, నేను ఎగ్జాంపుల్ ఇచ్చాను,
మీరే కదా. అదేనండి ఎగ్జాంపులే. మీరేమన్నారు అంటే యేసు ప్రభు కంటే కూడా షాలేం రాజు గారు గొప్పగా కనపడ్డారు మీకు. యేసు ప్రభువే అన్నాడు కదా, మరి షాలేం రాజు అంటే పెద్ద విశేషం ఏముంది? యేసు ప్రభు ఒక వ్యక్తిని అన్నాడండి, ఆయన వ్యవస్థను అన్నాడంటే కూడా మీరు అర్థం చేసుకోకపోతే ఎట్లా?
దేవా యేసయ్యా.
మళ్ళా మీరు అట్లా కాదండి, ఆయన ఒక వ్యక్తిని అన్నాడండి, వ్యవస్థను అనలేదండి అతను, వ్యక్తిని అన్నాడు.
ఎలా బ్రదర్ మీరు నిజంగా అసలు ఎన్ని సంవత్సరాల నుంచి పరిచర్య చేస్తున్నారండి మీరు?
ఏదైనా వ్యవస్థను అన్నాడు కదా. మళ్ళా మీరు ఇంకా యేసు ప్రభు ఫోటోను ఆ మాట మీద నిలబడితే ఎట్లా మీరు?
బ్రదర్, మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండాలి.
కాదు, అవును అవును,
నేను అన్నాను యేసు ప్రభు వారిని షాలేం రాజు కంటే పెద్దాడు అని అన్నానా?
అంతే కదా మీరు అన్నారు కదా మాట. ఇప్పుడు ఏమన్నారు మీరు? ఆయన కూడా నక్క అన్నాడు కదా అన్నారు.
షాలేం రాజు గారు హలో బ్రదర్, వాక్యాన్ని రేపు దేవుడు అడుగుతాడండి.
మీరు వక్రీకరిస్తున్నారండి.
దేవుడు చూస్తున్నాడు బ్రదర్. కొంచెం యథార్థంగా ఉండండి, కొంచెం యథార్థంగా ఉండండి.
అదే సార్, మీరు అదే మీరు అన్నారు కదా షాలేం రాజు గారు.
అనని మాటని అన్నట్టు, అన్న మాటని అన్నట్టు చెప్పకండి ప్లీజ్.
అయ్యో బాబు, అట్లా కాదండి, నేను రికార్డ్ చేస్తున్నా, ఇది రేపు యూట్యూబ్ లో పెడతాను నేను, ఇది రికార్డ్ చేస్తున్నా, దీని ఎవరనేది నేను ప్రేక్షకులు నిర్ణయిస్తారు.
నాకు దేవుడే దేవుడే అల్టిమేట్. అయ్యా అయ్యా సార్, నాకు భయం వేస్తుంది సార్. ఎట్లా సార్?
ఎందుకు సార్ భలేవారే, ప్రేక్షకులు నిర్ణయిస్తారు.
అయ్యో అరే రే భయం వేస్తుంది సార్. సార్ భయం వేస్తుంది సార్, ఎలా సార్?
<laughs> ఎందుకు సార్ భయం? మనకు సోదరులం కదండి, మీరు నేను friends అంతే.
అయ్యో sir, sir sir please sir, please sir,
ఒక ఫ్రెండ్స్ మధ్య జరిగిన కాంగ్రిగేషన్ ఇది, దాంట్లో భయం ఎందుకు?
sir sir please sir, పెట్టండి సార్, పెట్టండి సార్ ప్లీజ్.
అంటే వాళ్ళు నిర్ణయిస్తారండి, ప్రేక్షకులు నిర్ణయిస్తారు.
నేను అసలు నిజానికి ఇది యూట్యూబ్లో పెట్టకూడదు అనుకున్నా, ఇప్పుడు మీరు అన్నారు చూసారా, ఇప్పుడు ఖచ్చితంగా పెడతా బ్రదర్. నా ఛానల్కి వచ్చి ఇప్పుడు మీ మన ఇద్దరు డిస్కషన్ అయితే ఇప్పుడు విన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తేల్చేస్తారు కింద కామెంట్స్లో వాళ్ళు తేల్చేస్తారు, సరేనా?
పెట్టండి బ్రదర్, నేను కాదనట్లేదు. ఓకే, అవును, నేను కాదనట్లేదు, అందుకనే కొద్దిగా ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం అంటున్నా.
ఇంకెందుకు మాట్లాడడం ఎందుకు? ఇప్పుడు జరిగిన కన్వర్జేషన్ చాలు. మీ జ్ఞానం ఏంటో, మీ పాస్టర్ మరి ఎలా పాస్టర్ అయ్యారో, మరి మీరు ఎలా ఇన్ని రోజులు పరిచయం చేశారో, మీ జ్ఞానం ఇప్పుడు దాకా మాట్లాడిన దాంట్లోనే తెలిసిపోయింది.
అయ్యయ్యో అట్లా కాదండి, ఒక్క నిమిషం మాట్లాడండి, ఇంకొంచెం క్లారిటీగా ఉంటది.
ఇంకేముంటుంది సార్, నేను అనన్న మాట అన్నట్టు మీరు ప్రూవ్ చేయాలని ట్రై చేస్తున్నారు మీరు.
మిమ్మల్ని అనలేదండి నేను, మీరు అనని మాట అన్నారని నేను అనట్లా.
మీరే ఇప్పుడే కదా బ్రదర్ అన్నారు మీరు. మీరంటే మీరు దేవుణ్ణి అంటే షాలేం రాజుని మీరు దేవుడి కంటే ఎక్కువ చేస్తున్నారు.
మీరు అన్నారు కదా, మీరేమన్నారంటే అదే కదా, మీరు యేసుప్రభుని ఆయనతో పోల్చారు కదా, ఈక్వల్. ఆయన కూడా అన్నాడు కదండి, అందుకే నేను కూడా అన్నాడు అన్నారు కదా.
నేను
ఆయన అన్నదేమో ఒక వ్యక్తిని అన్నాడు, ఈయన వ్యవస్థను అన్నాడు.
బ్రదర్, మీరు యేసు ప్రభు వారు ఒక వేశ్యను సహితము అమ్మా అన్నాడు అన్న ఎగ్జాంపుల్తో అదే యేసు ప్రభు వారు హేరోదు అనేవాడిని ఇట్లా నక్క అన్నాడు అని పోల్చాడు, అదెందుకు చూడట్లేదు మీరు అని అన్నా నేను.
నేను అదే చెప్తున్నాను కదా, ఆయన ఒక వ్యక్తిని అన్నాడు, ఈయన వ్యవస్థను అన్నాడు అంటున్నా.
నేను షాలేం రాజు గారు ఒక్కనే ఆగండి బ్రదర్. అయితే నేను అక్కడ యేసు ప్రభు వారు షాలేం రాజు గారు పోల్చలేదు, మీరు చెప్పిన ఎగ్జాంపుల్ పోల్చాను. ఇది ఇంత చిన్నది తెలీదు, ఎలా సార్ మీరు పరిచయం చేస్తున్నారు?
సరే ఓకేనండి. ఆయన మీకు ఒక వ్యవస్థకి వ్యక్తికి తేడా తెలియకపోవడం నిజంగా బాధాకరం అండి. మీకు ఒక వ్యక్తికి వ్యవస్థకి తేడా తెలీదా? ఆయన ఒక వ్యక్తిని అన్నాడు, ఈయన ఒక వ్యవస్థను అన్నాడు, తేడా తెలీదా మీకు?
వ్యక్తికి వ్యవస్థ
స్పష్టంగా కనిపిస్తుంది కదా.
యేసు ప్రభు వారు వ్యవస్థను ఎప్పుడు అనలేదా?
వ్యవస్థను ఎప్పుడు అనలేదా? ఇంకా మీరు ముందుకెళ్తారా ఏంటి? చెప్పండి, ఇంకా ఏముంది చెప్పండి,
అయ్యో దేవా నాయనా,
ఇంకా చెప్పండి సార్, ఇంకేముంది చెప్పండి. ఇంకా యేసు ప్రభులో ఇంకే ఏం నేరారోపణ చేస్తారు చేయండి మీరు.
యేసు ప్రభు వారి మీద నేరారోపణ చేస్తున్నానా
మీరు చేస్తున్నారు కదా, షాలేం రాజుని పైకి లేపుతూ యేసు ప్రభుని నేరారోపణ చేస్తున్నారు.
బ్రదర్?
చెప్పండి ఇంకా మీరు ఏమైనా చెప్పాలంటే.
నిజంగా మీలాంటి వాళ్ళు నిజంగా మిమ్మల్ని బట్టి దేవుడు చాలా బాధపడతా ఉంటాడు బ్రదర్. అంటే ఒక సేవకుడు ఎదుగుతుంటే, ఒక సేవకుడు
మీలాంటి వాళ్ళని బట్టి బాధపడుతున్నారండి.
ఎదగడం అంటే ఏంటండి? ఎదగడం అంటే ఏంటి? 70,000 మందిని 80,000 మందిని పోగేసుకొని వాళ్ళ వాళ్ళ యొక్క దాన్ని చూసి జనాల మీద రెచ్చిపోవడం అనండి.
అవునా? ఏం రెచ్చిపోయాడు? ఏం చూసుకున్నాడు?
అదే కదా! అదే మీలాంటి వాళ్ళందరూ ఆయన మీద ఆయన సపోర్ట్ చేస్తూ వీడియోలు పెడుతున్నారు కదా మీరు.
మీరందరూ విషం కక్కుతున్నారు కదా! మరి మీరు ఇలాంటి వాళ్ళు విషం కక్కుతా ఉంటే నాలాంటి వాళ్ళు మాట్లాడతారు మరి కన్ఫర్మ్ గా.
మేమే విషయంగా అక్కడ లేదే ఆయన గురించి ఎందుకు అట్లా?
మీ పేరేంటి బ్రదర్?
సరే, ఇంకా మళ్ళా నా గురించి ఎందుకు అడుగుతారు మీరు?
మీ పేరేంటి బ్రదర్?
మీ గురించి నేను అడిగానా?
మీ పేరు? నా పేరు రవి. నా పేరు రవి. నేను హైదరాబాద్ లో ఉంటా. మీ పేరేంటి?
ఓకే, హైదరాబాద్ మహాసముద్రం. ఎక్కడ ఉంటారు హైదరాబాద్లో చెప్పండి పోనీ.
నేను పేరు చెప్పాను బ్రదర్, మీ పేరేంటో చెప్పండి మీరు.
చెప్పాను కదా, సగటు మనిషి.
ఏమని చెప్పారు? <laughs> ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో పెడతారన్నాను కదా, అందుకని పేరు కూడా చెప్పడానికి భయపడుతున్నారు. ఒంగోలు అని చెప్పిందన్న వాస్తవమా కాదా?
మన పేరుతో అవసరమే ఉందండి. మనం ఎవరు అండి, మన పేరుతో అవసరమే ఉంది.
కాదు కాదు, ఒంగోలు అని చెప్పడం కూడా వాస్తవమేనా? అది కూడా అబద్ధమేనా?
వాస్తవమే.
మరి వాస్తవమే అయినప్పుడు మరి ఏ పేరు ఏ సంఘం అని చెప్పడానికి భయం ఎందుకు సార్?
మళ్ళా మీరు అటు వెళ్తారు, దాంతో మనకి ఇప్పుడు సంఘానితో ఇవన్నీ మనకి ఎందుకండి?
సార్, గుమ్మడికాయలు దొంగలు ఎవరంటే భుజాలు తడుముకున్నారంట, జాగ్రత్త.
ఆ.
సో కాబట్టి మీ నవ్వుకి నా నవ్వుకి చాలా తేడా ఉంది సార్.
<laughs> అవునవునవును.
ఇప్పుడు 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 వినే వాళ్ళందరికీ తెలుసు.
మీరేమో ఆయన సమర్థిస్తూ నవ్వుతున్నారు, నేనేమో
మీరు అంటున్నారు కదా ఇందాక ఒక మాట ఒకటి వదిలేశారు, ఏమనంటే 60-70 వేల మంది పట్టుకొని ఉంటే ఆయన మంచోడు ఎలా అవుతాడు అన్నారు కదా.
ఆ, అంటే వాళ్ళని వాళ్ళ వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఈయన ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే
ఏం సపోర్ట్ తీసుకొని మాట్లాడుతున్నాడు?
అదే కదా బలము. వాళ్ళ 70,000 మంది నా వెనక ఉన్నారు, వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నా
ఆయన వాక్యాలు విని ఎంతమంది ఆదరణ పొందుతున్నారో తెలుసా మీకు?
అంటే దేవుడి వాక్యాలు కాదయ్యి, ఆయన వాక్యాలు.
ఏంటి బ్రదర్ ఇలా ఉన్నారేంటి బ్రదర్?
యేసుప్రభు వాక్యం కాదు అది. యేసుప్రభు అవసరం లేదు, యేసుప్రభు వాక్యం అవసరం లేదు, ఆయనే.
దేవుని ఆత్మ దేవుని ఆత్మ లేకుండా మాట్లాడితే వినేవాడికి మనశ్శాంతిగా నెమ్మదిగా ఉంటదా?
మీరు అదే చెప్తున్నారు కదా, ఆయన వాక్యాలని ఆయన మాటలని అంటున్నారు కదా.
ఇంత ఇంత చిన్నపిల్లల్లా ఉన్నారేంటి బ్రదర్ మీరు? నాకు అర్థం కాదు. ఆయన వాక్యాలు అని అంటే దేవుడు ఆయన ద్వారా మాట్లాడిన వాక్యాలు.
ఆయన మాటలు, ఆయన సొంత మాటలు, ఆయన వాక్యం అండి నాకు అర్థం. మరి అదే దేవుడు చెప్తుంటే వినరా మీరు?
ఏమని?
సాతానుకి అపవాదికి చోటు ఇక్కడే అంటున్నాడు కదా బైబిల్లో.
ఏమిచ్చాడు? ఏమిచ్చాడు?
ఇదే కదా ఇప్పుడు మొత్తం అలిగేషన్ నడుస్తుంది కదా.
మీరు ఒక పాయింట్ మీద ఉండి మాట్లాడండి ఫస్ట్. సరే, ఇందాక 60-70 వేలు అన్న దాని గురించి ముందు క్లారిటీ ఇస్తాను, వినండి సార్.
అదే
ఫస్ట్ వినండి, ఫస్ట్ వినండి, తెలియకపోతే నేర్చుకోండి.
చెప్పండి. చెప్పండి చెప్పండి సార్, నేను నేర్చుకునేదానికి రెడీగా ఉన్నాను.
యేసు ప్రభు వారు వెనకాల ఎంతమంది వెళ్తా ఉండేవాళ్ళు ఆయన ప్రయాణం చేసేటప్పుడు తెలుసా మీకు?
చెప్పండి.
ఆయన కూడా మీరు అందరు రాకూడదురా, ఓన్లీ 50 limit, 100 limit, 1000 limit అని ఎక్కడైనా పెట్టాడా?
చెప్పండి.
పోనీ ఆయన శిష్యులైన అపోస్తుల వెనకాల ఎంతమంది వచ్చేవాళ్ళు తెలుసా మీకు? వాళ్ళు ఏమైనా లిమిట్ పెట్టారు, రే ఇంతమంది రావాలి.
ఓహో, అట్లా అంటున్నారా?
మన ఎవరు పేతురు గారు తను వాక్యం బోధించినప్పుడు 3000 మంది మారారు కదా సార్ ఒకటేసారి.
వాళ్ళందరినీ ఇది చేసుకొని వాళ్ళేమో వాళ్ళకి అభిమానులుగా మార్చుకోలేదు కదండి, యేసు ప్రభు శిష్యులుగా మార్చారు కదా.
ఇప్పుడు మాత్రం అభిమానులు ఎవరు మార్చుకున్నారు?
అది మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు కదా ఆయనకి.
అట్లా అనుకుంటే మీరు కూడా ఇప్పుడు ఒక రకంగా జానపల్లికి సపోర్ట్ చేస్తున్నారు మరి.
నేను John paul మాటే వాడలేదు, John paul మాటే తీయలేదు, మీరే అంటున్నారు ఇప్పుడు.
మరి ఇప్పుడు మీరు మరి తీయకపోతే మరి మీది ఫస్ట్ నుంచి వాదన అదే కదా.
నేను ఎక్కడ చేశాను అసలు?
మీరు అసలు అసలు మీరు వీడియో చూసి చేసిందే ఆయనది కదా సార్.
జాన్ మాటే తీలా. అట్లా ఆయన గురించి నేను అసలు ఆ మాటే తీలేదండి. జాన్ పాల్ అనే పర్సనే తీలే నేను, మీరే తీస్తున్నారు.
మీరిప్పుడు ఒక ఇమాజినేషన్‌లో అంటున్నారు కదా! నేను కూడా అట్లానే అంటున్నా. మీరు అలా అంటే నేను కూడా ఇలా అంటానని అంటున్నా నేను.
ఇప్పుడు నేను జాన్ పాల్ అనే పర్సన్ని నేను తీయలేదు, మీరు తీశారు.
నేను చెప్పిన దానికి సార్ ఇప్పుడు మీరు మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేయొద్దు సార్.
నేను అదే టాపిక్ లో ఉన్నాను, మీరు తీశారు, డైవర్ట్ అయిపోయారు జాన్ పాల్.
60-70,000 మంది అన్నప్పుడు ఇప్పుడు మరి వీళ్ళందరూ కూడా ఎందుకు ఒక బౌండరీస్ పెట్టలేదు, ఒక లిమిట్స్ ఎందుకు పెట్టలేదు చెప్పండి, నాకు ఆన్సర్ చెప్పండి.
అంటే మీకు జాన్ పాల్ గారిని పేతురు, యేసు ప్రభు వాళ్ళందరితో పోలుస్తున్నారు మీరు.
అసలు ఏంది సార్ ఇంత ఇలా ఉన్నారేంటి సార్ మీరు? నేను అడుగుతున్న స్ట్రైట్ పాయింట్ ఏమడుగుతున్నానంటే, ఇప్పుడు ఈయన 60,000 70,000 మంది, 60,000 70,000 మంది ఫాలో అవుతున్నారు.
లేదులే, ఈయన ఇప్పుడు షాలేం రాజు గారికి కూడా బైబిల్లో ఒక పేజీ కావాలంటారు మీరు.
ఆయన ఎలా కరెక్ట్ అని మీరు అంటున్నారు కదా!
కరెక్ట్ అని అనట్లా, వాళ్ళందరితో ఈ విధంగా వీడియోలు పెట్టిస్తున్నాడు కదా ఆయన.
ఏంది 60,000 70,000 మంది వీడియోలు పెడుతున్నారా?
అదే ఒక పెడుతున్నారు కదా, పెట్టేవాళ్ళు వరకు
అవును సార్ పెడుతున్నారు. ఇప్పుడు మీ సంఘంలో మీరు కాపరిగా ఉన్నారు కదా, మీ మీద ఒక నింద వచ్చింది, మీ విశ్వాసులు
సమర్థిస్తున్నారు కదా. నిందేం కాదు అది, నింద ఎట్లయితుంది?
మరి ఇన్ జనరల్ గా చెప్పింది జనరిక్ గా చెప్పింది అని ఎలా తీసుకుంటారు మరి మీరు?
అది ఇన్ జనరల్ అనేది కనీసం ఏ ఎగ్జాంపుల్, ఇటువంటి ఎగ్జాంపుల్ చెప్తారు ఎవరన్నా?
మీరు ఎగ్జాంపుల్, మీరు వాక్యం చెప్పాడు, ఎగ్జాంపుల్ చెప్తారా? ఉపమాన రీతిగా చెప్తారా? చెప్పరా?
ఎటువంటి ఎగ్జాంపుల్ ఎవరు చెప్తారండి?
ఉపమాన రీతిగా మెసేజ్లు మీరు చెప్తారా చెప్పరా?
ఒక మనిషిని
సార్ సింపుల్ గా నాకు అర్థమైంది ఏంటంటే, నాకు అర్థం చూసారా ఇప్పుడు మీరు అటుపోయి ఇటుపోయి మళ్ళీ పాయింట్ మార్చేశారు చూసారా, టాపిక్ మార్చేశారు.
ఒక వర్గం ప్రజల్ని కించపరిచే విధంగా ఎవరు పెడతారు? ఒక వర్గం ప్రజల్ని నేనేమనట్లా, ఒక ప్రజల్ని మనము బాధ పెట్టే విధంగా ఎవరు ఎగ్జాంపుల్ చెప్తారు?
మీరు 60-70 వేల మంది ఉండకూడదు అన్నట్టు అన్నారు కదా, అదే ఇందాక మాట్లాడారు, మీరు రికార్డ్ చేస్తున్నాను అన్నారు కదా, పోగు చేసుకొని ఆయనకు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు, ఎలా దేవుడు నడిపింపని అనేసి అంటున్నారు కదా.
ఉండకూడదని చెప్పట్లా నేను. 60-70 వేల మందిని పోగు చేసుకొని
మరి ఇప్పుడు మరి యేసు ప్రభు వారు కానీ ఆయన శిష్యులు కానీ మరి వీళ్ళందరూ లిమిట్స్ ఎందుకు పెట్టలేదంటారు?
అదే
మరి దానికి సమాధానం చెప్పండి ఫస్ట్, అక్కడ నుంచి కదలండి ఫస్ట్.
అదే సార్, మీరు బైబిల్లో ఈయనకు కూడా ఒక పేజీ కావాలంటారు మీరు షాలేం రాజు గారికి.
అబ్బా మీ బ్రదర్, మీరు బ్రదర్ మీ పేరు కూడా చెప్పుకోవడానికి ఇప్పటిదాకా మీకు ధైర్యం చాలలేదు.
అంటే ఆయన శిష్యుల్లో ఒకరిని పక్కన పెట్టేసి ఈయన పేరు పెడదాం.
మీరు దయచేసి ప్లీజ్ ఇంకొకరి దగ్గర ఎక్కడ నేను క్రిస్టియన్ని, నేను పాస్టర్ అని ఎక్కడ చెప్పుకోకండి ప్లీజ్.
ధైర్యం ఏముందండి దాంట్లో? మీరు మీరు చెప్తే అవుతుందండి.
మీ మాటల్లో తెలిసిపోతుంది, మీ మాటల్లో ఇప్పటిదాకా మాట్లాడిన కన్వర్జేషన్లో తెలిసిపోతుంది మీరు ఎంత జ్ఞానవంతులో, మరి ఎంత వివేకులో తెలిసిపోతుంది.
ఏమని తెలిసిపోతుంది? ఓకే,
నేను అరగంట టైం వేస్ట్ చేసుకున్నా, నాకు మీలాగా టైం వేస్ట్ చేసుకున్నా, నాకు చాలా పనులు ఉన్నాయి. Thank you so much, God bless you.
ఇటువంటి Videos పెట్టండి ఇంకా.
వేరే పాస్టర్స్ మీద విషం కక్కడం మానండి ఫస్ట్, మీ పరిచర్య అభివృద్ధి పొందుతుంది.
అసలు అతని పాస్టర్ ఎందుకు అవుతారండి Babu?
ఓకేనా? గాడ్ బ్లెస్ you brother, ఉంటా.
అతని పాస్టర్.